ముమ్మిడివరం మండలం పరిధిలోని లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలను అధికారులకు సహకరించాలని ముమ్మిడివరం తహసీల్దార్ ఎంవివి లక్ష్మి విజ్ఞప్తి చేశారు.
లంకప్తానే లంక, కునాన లంక, గురజాపు లంక, కమిని అన్నంపల్లి పంచాయతీ పరిధిలో లక్ష్మీదేవి లంక, కర్రవాణి లేవు పరిధిలో చింతామణి రేవు గ్రామాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వరద ప్రభావిత ప్రాంతాల్లో అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. బుధవారం మండల ప్రత్యేక అధికారి పీడీ డ్వామా ఎస్ మధుసూదన్ రావుతో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించినట్లు తెలిపారు.
కమిలీలో గురజాల లంక అనేది ఫస్ట్ వార్నింగ్ వస్తుందండి. లంక తాని లంక, కోన లంక అవి సెకండ్ వార్నింగ్లోకి వస్తాయి. తర్వాత థర్డ్ వార్నింగ్ వస్తే మాత్రం అన్నంపల్లిలో చింతపల్లి లంక, లక్ష్మీదేవి లంక, సలాదివారిపాలెం, గాడి లంక, కొమ్మనపల్లి, గేదె లంక, కొత్త లంక, చింతావాణి రేవు ఇవి థర్డ్ వార్నింగ్ వచ్చినప్పుడు ఎఫెక్ట్ అవుతాయండి. అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాను. టీము కూడా మనకి మండలానికి వచ్చారండి. వారు కూడా వారి పర్యవేక్షణ కూడా చూ కూడా మన మండలం ఉంది. ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు కూడా వారు వారి టీం అంతా కూడా అలర్ట్ అయ్యి సేవ చేయడానికి అందుబాటులో ఉన్నారు.